ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్, నమస్కారం. అయితే విషయం గమనించండి, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. ఖమ్మం కావచ్చు, వరంగల్, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఒక తమ్నెల్ చేశాను చూడండి. ఇక్కడ ఏమన్నంటే ఓటు బ్లాక్ మెయిలర్ మల్లన్నను ఓడించండి, బాధ్యత కలిగిన రాఘవేంద్రను గెలిపించండి, Warangal, Khammam, Nalgonda graduates MLC election అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకని మల్లన్న గారిని నేను బ్లాక్ మెయిలర్ అంటున్నాను, రాఘవేంద్ర అనే ఈ బ్రదర్ని ఎందుకని బాధ్యత కలిగిన పౌరుడు కావచ్చు, బాధ్యత కలిగిన నాయకుడని ఎందుకు సంబోధిస్తున్నా అంటే దానికి గల ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. నేను వర్ణిస్తాను, దయచేసి బాగా జాగ్రత్త వినండి. ఈ ఎలక్షన్స్లో బక్కా జడ్సన్ గారు పోటీ చేస్తున్నాడు, రాఘవేంద్రరావు గారు పోటీ చేస్తున్నాడు, తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ గారు, ఈ ముగ్గురు కూడా ప్రధానంగా పోటీ చేస్తున్నారు. అయితే ఎక్కడ చూసినా కానీ జనాల్లో ఎలాంటి టాక్ ఉందంటే తీన్మార్ మల్లన్న గెలిపించాలని ఎంత టాక్ ఉందో తీన్మార్ మల్లన్నను ఓడించాలని కూడా అంతే టాక్ ఉంది. కానీ అది బయట పబ్లిసిటీ కావట్లేదు. కానీ చాలామంది చెప్తాను విషయానికి సోషల్ మీడియా వేదిక ద్వారా, ట్విట్టర్ ద్వారా కావచ్చు, ఈ తీన్మార్ మల్లన్న అసలు గెలవకూడదు, ఎందుకు గెలవకూడదు కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. రాఘవేంద్రరావు అన్నగారు ఎందుకు గెలవాలో కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. బక్కా జడ్సన్ గారు కూడా రాఘవేంద్ర కంటే అంత గ్రేడ్ కాదని నేను చెప్తున్నా. నీకు అనిపించే ఏంది suranna అట్లా అంటున్నావు, బక్కా జడ్సన్ గారు చాలా పోరాటం చేసిన కదా ఎందుకు అట్లా అంటావు మీరు అనొచ్చు. కానీ బాగా బాగా దయచేసి వినండి, నేను పూర్తిగా వర్ణిస్తా. ఒక్కొక్కరి గురించి ఏంటనేది నేను వర్ణిస్తా, మీరు కొంచెం విని ఓపిక పడితే బాగుంటుందని ఆశిస్తున్నా. ఒకసారి మనం చూసుకుందాం. ప్రధానంగా ముగ్గురు ఉన్నారనుకుందాం పోటీలో మనం, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓకే అనుకుందాం. ముగ్గురు ఉన్నారు ప్రధానంగా పోటీలో. ఓకే, ఇక్కడ మల్లన్న ఒక వ్యక్తి ఉన్నాడు, రాఘవేంద్ర, మూడో వ్యక్తి బక్కా జడ్సన్, ఈ ముగ్గురు ఉన్నారు. అయితే ముందుగా మల్లన్న గురించి మనం స్టడీ చేస్తే కనుక తీన్మార్ మల్లన్న మనం అనుకున్నంత అంటే మెచ్యూరిటీ మైండ్ కలిగిన వ్యక్తి కాదు ఆయన. ఎట్లా అంటే ఆయన ఏ ఒక్క విధానం మీద కరెక్ట్గా స్టాండ్ తీసుకొని నిలబడింది లేదు. ఎగ్జాంపుల్ అంగిలాగు సిద్ధాంతం అని చెప్పిండు ఆయన. చూడండి, నేను ఒక ఐదు విషయాలు చెప్తాను. ఓకే, అంగిలాగు సిద్ధాంతం అని చెప్పిండు. నేను ఎంత ఎదిగినా కానీ నేను అసలు అంగిలాగు మీద ఉంటానని చెప్పిండు, అది నెరవేరలే. తర్వాత ఏమన్నంటే తన స్టూడియోలో 7200 అని చెప్పిండు. అంటే తెలంగాణ రాష్ట్రంలో 7200 మంది అవినీతి పరులు ఉన్నారు, 7200గా భూ కబ్జాలు జరిగినాయి, 7200 రోజులు నేను పాదయాత్ర చేస్తా అన్నట్టు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయిండు. అసలు దీని గురించి ఎప్పుడు మాట్లాడు. ఆ తర్వాత ఏం చేసిందంటే ఇక అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ నిర్మాణ పార్టీ అనడం, తెలంగాణ నిర్మాణ పార్టీ అని చెప్పడం, నేను తెలంగాణ నిర్మాణ పార్టీ పెడతా, పెట్టేసి ఆ యొక్క కేసీఆర్ మొత్తం ప్రగతి భవన్కి వెళ్ళి గుంజుకొని బయటకు వచ్చేసి ఉరితీస్తా అని చెప్పడం. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ అరెస్ట్ కావడం వల్ల మళ్ళీ ఆయన బీజేపీ పార్టీలో వెళ్ళడం. ఓకేనా, ఇక్కడ బీజేపీ పార్టీ నేను బాగా గమనించాను, ఎన్ని మాటలు మారుస్తాను. బీజేపీ పార్టీలో వెళ్ళడం. ఆ తర్వాత ఏం చేసిందంటే అక్కడ బీజేపీ పార్టీలో సరైన ప్రాతినిధ్యం లేదు ఆయనకి. లేని తర్వాత ఆయన మళ్ళా కాంగ్రెస్లో రావడం. ఈ కాంగ్రెస్ తర్వాత కూడా ఆయన ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ పైన ఎలక్షన్స్లో డేకలేదు, అంత ఆయన పట్టించుకోలేదు అంతగా. అంటే ఈయన వాళ్ళ మీద విమర్శించడం, వాళ్ళు ఈయన మీద విమర్శించడం, ఇక పిచ్చి డైరెక్ట్ చెప్పుతాం కొడతారా బాయ్, చెప్పుతాం కొడతారా బాయ్ అనే కాడికి వెళ్ళింది వ్యవహారం. ఇక ఎంపీగా నిలబడతాను కూడా భువనగిరి నుండి ఇక ఎవరు ఇవ్వలే. తర్వాత ఏం చేసిందంటే బీసీల నినాదం పైకి తీసుకొచ్చిండు. మన బీసీలకు చట్టసభల్లో స్థానికంగా సమస్యలు చాలా ఉన్నాయి, బీసీలకు చట్టసభలో మన వాళ్ళు ఉండాలని చెప్పిండు. కానీ ఏమైంది ఆఖరికి బీసీలను కూడా ఆయన జస్ట్ తాజ్మహల్ హోటల్, తాజ్ బంజారా హోటల్లో, పెద్ద పెద్ద హోటల్లో మీటింగ్ అరేంజ్ చేసిండు. అంతా అయిపోయిన తర్వాత కూడా చివరికి ఏమైందంటే అంతా అయిపోయిన తర్వాత ఇక బీసీలు కూడా అతన్ని నమ్మే పరిస్థితి లేదు. అందుకే దాన్ని ఏమైందంటే ఇక ఓడిపోయే కాడికి వస్తాను గమనించి ఇక నేను ఎట్లయితే కుదరదురా భయ్, నేను ఎమ్మెల్సీగా పోటీ చేయాలి అనుకొని నిర్ణయం తీసుకున్నాడు. ఒక్క నిమిషం మీరు ఉండండి, ఒకసారి ఈ స్టడీ చేయండి, నేను మళ్ళీ వస్తా. చిన్న చిన్న విషయం. ఇగో ఈ విధానం గమనించండి. అంగిలాగు సిద్ధాంతం పోయింది, 7200 పోయింది, తెలంగాణ నిర్మాణం పోయింది, బీజేపీ పార్టీలో పోయింది, కాంగ్రెస్ పార్టీని పోయింది, బీసీ ఉద్యమాలు పోయినాయి. ఆ తర్వాత ఎమ్మెల్సీగా పోటీ చేయాలని చెప్పిండు. ఎమ్మెల్సీగా పోటీ చేయడం ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే తీన్మార్ మల్లన్నకున్న తిక్క కుదరాలంటే ఎమ్మెల్సీకి ఇవ్వాలి భయ్, ఆయన ఓడిపోతారని చెప్పాడు. అయితే ఈ ఎలక్షన్స్ అనేది ఎగువ సభ ఎలక్షన్స్ అనేది పార్టీలతో ముడిపడి ఉండకూడదు. పార్టీ గుర్తుండవు, ఫలానా తీర్మానం కాంగ్రెస్ పార్టీకి ఓటు అయినా ఇట్లా ఉండదు. సీరియల్ నెంబర్స్ ఉంటాయి, బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్స్ ఉంటాయి. ఆ సీరియల్ నెంబర్ వైజ్ ఓటు వేయాలి అసలు వాస్తవానికి. అలా వేస్తేనే కానీ వీళ్ళకి గుర్తింపు వస్తుంది, లేకపోతే రాదు. ఈవీఎం ఉండదు, బ్యాలెట్ పేపర్స్ ఉంటాయి. అది కాకుండా ఏంటంటే కరెక్ట్గా పార్టీ కండవా కప్పుకున్న వాళ్ళకి వాస్తవానికి టికెట్లు ఇవ్వకూడదు. పార్టీ కండవా కప్పుకున్న ప్రజల కోసం పనిచేయరు వాళ్ళు. పట్టభద్రులకు ఈ పట్టభద్రుల ఎన్నికలు కాబట్టి, పట్టభద్రుల ఎన్నికలు కాబట్టి పట్టభద్రులు పోటీ చేయాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పోటీ చేయాలి, టీచర్ల సమస్యలపైన నిరుద్యోగుల సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తులు పోటీ చేయాలి. నేను అవగాహన ఉండకపోతే కాదు, పార్టీ కొంత ఎక్కువ ఎంతసేపు పార్టీకి పోయినా, కొన్ని రోజులు బీజేపీకి పోయినా, కొన్ని రోజులు కాంగ్రెస్కి పోయినా, కొన్ని రోజులు కేసీఆర్ తిట్టుడు, ఇక అందరినీ తిట్టుకుంటా పోకడా, ఇక ఫేమస్ అయిన వ్యక్తి కాబట్టి ఏం చెప్పినా నడుస్తాని ఇట్లా వెళ్తాడు. ఇది మల్లన్న కథ. అయితే రాఘవేంద్రరావు గారు ఎందుకు, నేను రాఘవేంద్ర గారిని నేను ఎందుకు మద్దతు ఇస్తున్నా మీకు తెలవాలి, తెలియాలి. ఇతన్ని వద్దంటున్నా, ఇతన్ని ఓకే అంటున్నా, ఇతని కంటే ఇతను ఎంతో బెస్ట్ అయితేనే కానీ ఆ మాట నేను చెప్పాను. రాఘవేంద్ర గారు టీచర్ల సమస్యలపైన నిరంతరంగా పోరాటం చేస్తున్న వ్యక్తి, నెంబర్ 1.
పోరాటం చేస్తున్న వ్యక్తి. నెంబర్ 2 ఏంటంటే అహర్నిశలు దాదాపు 5 నుండి 10 సంవత్సరాల వరకు ఆయన జర్నలిజంలో అనుభవం ఉన్న వ్యక్తి. జర్నలిజం అంటే ఏంటి అనేది అనుభవం ఉన్న వ్యక్తి. చాలామంది జర్నలిజం అంటే ఏమనుకుంటారంటే పొద్దున లేస్తే కేసీఆర్ తిట్టడం, లేదా పొద్దున లేస్తే రేవంత్ రెడ్డిని తిట్టడం, పొద్దున లేస్తే మోడీని తిట్టడం, అంటే తిట్టుకుంటూ పోవడం జర్నలిజం కాదు. ఆయన ఎప్పుడు తిట్టుకుంటూ పోలే, వాస్తవాన్ని అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళాడు. నెంబర్ 2 ఏంటంటే జీవో నెంబర్ 46 పైన విపరీతంగా పోరాటం చేసిన వ్యక్తి, విపరీతంగా టీచర్ సమస్యలపైన పోరాటం. నేను గతంలో దాదాపు ఒక 10 డేస్ బ్యాక్ అతన్ని వీడియో చేశాను. ఆ వీడియో మొత్తం మీరు నా యూట్యూబ్లో వినండి, ఎలా ఉంటుందో మొత్తం వినండి. ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అంటే దమ్మున్న వ్యక్తి ఎట్లా మాట్లాడుతూ ఆయన అట్లా మాట్లాడు. ఈ రాఘవేంద్రరావు గారు మనం ఒకసారి బక్కా జడ్సన్ గారి నుంచి పోరాటం చేస్తే ఈ బక్కా జడ్సన్ కూడా కాంగ్రెస్ పార్టీ ఏంది బహిష్కరించింది. ఒకవేళ బహిష్కరించకపోతే బాగా గమనించాలి, ఒకవేళ బహిష్కరించకపోతే మళ్ళీ రేవంత్కే చేయగొట్టేవాడు. ఆయన బహిష్కరించింది కాబట్టి ఆయన మళ్ళీ ఎమ్మెల్సీ నిలబడాలని చెప్పిండు. కావాలనే ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటే నేను కాంగ్రెస్ పార్టీ ఎవరు టికెట్ ఇస్తుంది, మళ్ళీ టికెట్ ఇస్తుంది, ఈయన టికెట్ ఇవ్వదు. ఈయన వెళ్ళి ఎవరు జోకాలి, మళ్ళీ మళ్ళీ జోకాలి. అరే ఇదంతా జోకుడు ఎందుకు రా బాయ్, మళ్ళీ నేనెట్లా జోకాలి రా బాయ్ అని చెప్పిండు. చెప్పి ఏం చేసిండంటే ఇక కుదరదని బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఇప్పుడు ఏమంటాడు ఈయన ఇప్పుడు ఇతన్ని తిడతాడు. మొన్న ఖమ్మంలో వెళ్ళేసి ఏం చేసిండంటే పెద్ద ఫ్లెక్సీ పట్టుకొని మల్లన్న బ్లాక్ మెయిల్ అని చెప్పిండు. మల్లన్న బ్లాక్ మెయిల్ నీకు తెలుసు, నాకు తెలుసు, జనాలు అందరూ తెలుసు. ఆయన 500 కోట్లకి ఎట్లేదు అందరూ తెలుసు. ఆ విషయంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది. కానీ ఈ బక్క జడ్సన్ గురించి నేను చెప్తూ ఈయన గురించి చెప్తున్నాను. ఓకే, బక్క జడ్సన్ గారు పోరాటం చేసిండు, నిరుద్యోగుల కోసం పోరాటం చేసిండు, ఓకే మాట్లాడిండు, యూట్యూబ్ ద్వారా తన గళాన్ని విప్పిండు, మంచిదే. కానీ టీచర్ల సమస్యల కోసం కావచ్చు, ప్రధానమైన సమస్యల కోసం కావచ్చు, ఈ తెలంగాణలో పెరిగిన నిరుద్యోగుల గురించి కావచ్చు, ఎంతవరకు పోరాటం చేసిండు మీరు బాగా గమనించండి. పార్టీలో ఉండి పని చేసింది తప్ప పార్టీ బయటకు చెప్పడానికి పని చేసిందా? ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీ డేకట్లేదు అని కానీ ఈయన కాంగ్రెస్ పార్టీ నింద మీద వేసేసి మొత్తానికి బయటకు వచ్చేసి ఇప్పుడు ఈయన బరిలో ఉంటున్నాడు. ఎందుకు బరిలో ఉంటున్నాడు? ఇగో ఈయనకు అంటే గెలిస్తే మల్లన్న గెలవాలి, లేకపోతే బక్క జడ్సన్ గెలవాలి అనే కాన్సెప్ట్ లోన లొట్లొట్ట పైన పట్టపట్ల రెండు ఇద్దరు అనుకునే చేస్తారు. కానీ మన డ్రామా బయట కనిపిస్తుంది, మల్లన్న వేరు బక్క జడ్సన్ వేరు కాదు కాదు, మల్లన్న బక్క జడ్సన్ ఇద్దరు ఒక్కటే. అయితే మూడో వ్యక్తిని నేను చూస్ చేసుకున్నాను, రాఘవేంద్ర. పార్టీలకు సంబంధం లేదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, జీవో నెంబర్పై పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప నాయకుడు, జర్నలిజంలో అనుభవం ఉంది, పట్టున్న వ్యక్తి, బాగా మాట్లాడగలరు, అనర్గళంగా మాట్లాడగలరు, సమస్యలపైన ఏదన్నా డిబేట్ చేస్తే మంచిగా మాట్లాడగలరు, ప్రతిరోజు వెళ్ళి టీచర్లను కలుస్తున్నాడు, వాళ్ళ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేస్తున్నాడు, చిన్న పర్యావరణ సమస్య మీదనే వంద రకాల వీడియోలు చేయగలడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈయన యొక్క మనస్తత్వం నాకు తెలుసు కాబట్టి నేను మద్దతు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వాస్తవానికి తీన్మార్ మల్లన్న కావచ్చు, వీళ్ళకి కావచ్చు, ఇద్దరికి నేను నా పొలిటిక్స్ పుస్తకాలు ఇచ్చా. మీరు నమ్మరు కావచ్చు, అరే సూరన్న నువ్వు వీళ్ళకి పుస్తకాలు ఇచ్చి వీళ్ళ గురించి ఎగనెస్ట్ ఎట్లా మాట్లాడాలి అనొచ్చు మీరు. నేను చూపిస్తే మీరు వినండి ఒకసారి ఎట్లుంటుందంటే, ఇగో మన ఇగో ఇది చూడండి, నా బుక్ తీన్మార్ మల్లన్నకి పొలిటిక్స్ పుస్తకం నేనే నా బుక్ నేను తీన్మార్ మల్లన్నకి ఇచ్చానా లేదా మీరే చెప్పండి. ఇచ్చా.
రాఘవేంద్ర అన్న ఆయన ఇంటర్వ్యూ చేసిన విధానం అప్పుడు ఇదిగోండి. బక్క జడ్సన్ గారు కూడా నా పుస్తకం ఇచ్చా పొలిటిక్స్ అంటే పుస్తకం ఇచ్చిన వ్యక్తులు సపోర్ట్ చేయాలి కదా. మరి నేను ఆయనతో పుస్తకం దిగలేదు వారు రాఘవేంద్ర అన్నతో. ఆయన నా కోట్ల కోట్ల రూపాయలు వెళ్ళి కనీసం 1,00,000 రూపాయలు ఇవ్వలే, సూర్యనారాయణ నా గురించి మాట్లాడని చెప్పలే. కానీ నేను ఎందుకు చేస్తున్నంటే ఒక వ్యక్తిత్వం, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం నచ్చేసి ఆయన కోసం నేను మద్దతు ఇస్తున్నా. దయచేసి మీరు వినండి, తప్పు అనుకోకండి. ఒక్కసారి మనం 2 నిమిషాలు మాట్లాడదాం ఆయనతో. రాఘవేంద్రకు నేను కాల్ చేస్తాను లైవ్లో. ఆయన నిజంగా ఎట్లున్నది Khammam, Nalgonda, Warangal ఎలక్షన్లో మనం చూద్దాం ఒకసారి. ఆయన అడిగితే ఆయన చెప్తాడు ఏమంటారు.
హలో
అన్నగారు, నేను suranna మాట్లాడుతున్నా.
suranna, good morning.
Good morning రాఘవేంద్ర అన్న, బాగున్నారా అన్న?
బాగున్నానా? బాగున్నారా?
అన్న బాగున్నా. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎలక్షన్స్లో జస్ట్ ఒక 2 నిమిషాలు మీతో మాట్లాడాలన్నా.
చెప్పండి అన్న, మాట్లాడండి.
నేను ఒక విషయం మాట్లాడుతున్నా. ఈ బక్కా జడ్సన్ గారు కావచ్చు, తీన్మార్ అన్న ఇద్దరు ఒకటే, కానీ పైన ఇట్లా ముసుగేసుకొని పోటీ చేస్తాను.
ఓకే.
రాఘవేంద్ర అన్న మాత్రం ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నాను అంటున్నా.
అవును.
అయితే కొందరు ప్రజలు ఏకీభవించకపోవచ్చు. నేనేమంటున్నా అంటే రాఘవేంద్రకు ఉన్న సబ్జెక్ట్ లాంటి వీళ్ళకి లేదని నేను డైరెక్ట్ మీతోనే మాట్లాడుతున్నా. ఎందుకంటే గతంలో మిమ్మల్ని ఇంటర్వ్యూ కూడా చేశాను ఒక 20 నిమిషాలు.
అవునన్నా,
సో ఎట్లున్నదన్న పోరాటం, ఎట్లా నిజంగా చేప కింద నీరులాగా జనాలు ఎట్లా మిమ్మల్ని చూసి ఏమనుకుంటారు, స్పందిస్తున్నారా?
అవునన్నా. ఇప్పుడు ముఖ్యంగా మీ తరపున నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులందరికీ కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనకు రాజకీయ జెండా లేదు, ఎజెండా లేదు, రాజకీయ పార్టీ అండా కూడా లేదు.
ఓకే ఓకే.
కేవలం పట్టభద్రులు అర్థం చేసుకుంటా ఉన్నారు. 3 జిల్లాలకు సంబంధించి అద్భుతంగా సాగుతా ఉంది. నల్గొండలో ఇప్పటికే మనం ప్రతి మండలం రీచ్ అయినాం, ప్రతి గ్రామం రీచ్ అయినాం. పట్టభద్రులంతా ఘన స్వాగతం పలికినారు. విద్యా సంస్థల అధినేతలు కూడా మనకు చాలా బాగా పనిచేస్తా ఉన్నారు. మీలాంటి విద్యావంతులు, మేధావులు రావాలన్నా అని ప్రతి ఒక్కరు స్వాగతం పలుకుతా ఉన్నారు. వాళ్ళకు తెలిసిన సలహాలు, సూచనలు కూడా మనకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాగే వరంగల్లో కూడా దాదాపు ఒక 1020 మంది ఒక బ్యాచ్ లాగా వెళ్ళి మండలాలు తిరుగుతా ఉన్నారన్న. ఖమ్మంలో అయితే ఇంకా అత్యద్భుతంగా ఉంది. కులాలకు మతాలకు అతీతంగా పట్టభద్రులంతా మనకు స్వాగతం పలికిన నిన్న పెద్ద సమావేశం కూడా పెట్టుకున్నాం మనం ఇక్కడ గెట్ టుగెదర్ లాగా.
ఓకే.
చాలా అందులో అందరు ఉన్నారు. దాంట్లో టీచర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వేరే అసోసియేషన్స్ వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. ఇట్లా ప్రతి ఒక్కరు నిన్న మరి విద్యార్థి సంఘం నేతలు కూడా అంటే సంఘాలకు అతీతంగా కూడా మద్దతు ప్రకటించినారు. రాఘవేంద్ర సార్ మీరు రావాలి, ఎందుకంటే మీరు ఈ రోజు రాలేదు, 3 ఏళ్లుగా మీరు పనిచేసుకుంటూ వస్తా ఉన్నారు. ఆ క్రమంలో వచ్చిన ఎన్నికల్లో మీరు పోటీ చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకే సహకరిస్తామని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఇంతకుముందు మీరు అన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో తీన్మార్ మల్లన్న కావచ్చు, బక్క జాన్సన్ కావచ్చు, వాళ్ళేమో ఎన్నికలే ప్రాతిపదికన వచ్చే మనుషులు, మీ అందరు తెలుసు. రంగులు మారుస్తా ఉన్నారు. అంటే ఈ శాసన మండలి ఎన్నికలలో కూడా పార్టీ ముసుగులో వస్తా ఉన్నారు. గతంలో వాళ్ళే అన్నారు కదా, వాళ్ళు ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడు ఏమన్నారు, పార్టీ రంగుతోటి వస్తే, పార్టీ ఎజెండాతోటి వస్తే శాసన మండలిలో ఏం మాట్లాడగలుగుతాము, ఆ పార్టీ యొక్క ప్రణాళికను ఎజెండానే ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది.
అవునవును.
మరి పట్టభద్రుల సమస్యల మీద గలమెత్తే దమ్ము ధైర్యం కూడా వాళ్ళకు ఉండదు కదా, అవకాశం కూడా ఉండదు.
అవునవును.
కాబట్టి పట్టభద్రులు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు.
విజ్ఞులైన పట్టభద్రులు అంతా ఈరోజు ఏమనుకుంటున్నారంటే ఎన్నికల ముసుగులో రాజకీయ జెండాలతో వచ్చే వాళ్ళని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్కూల్స్ అని, కాలేజీలని, తర్వాత కోచింగ్ సెంటర్లని ఒక విద్యను వ్యాపారం చేసే వాళ్ళ పట్ల కూడా విముఖత అంటే సుముఖత వ్యక్తం చేయట్లేదు. మనం ప్యూర్ గా ఉన్నాం, మన పని ఏందన్నా మీదైనా మనదైనా జనాల మధ్యలో ఉండేది.
అవునండి.
ఎప్పుడుంటాం? 365 రోజులు జనాలతోనే పనిచేస్తాం. వీళ్ళంతా ఈ బ్లాక్ మెయిలర్స్, పార్టీ ముసుగులో వచ్చే వాళ్ళంతా పార్టీల కోసం పనిచేస్తారు, మిగతా వాళ్ళంతా వాళ్ళ వ్యాపారాల కోసం పనిచేస్తారు.
ఓకే ఓకే
మనకు విద్యను వ్యాపారం చేస్తలేమో, మన నికార్స ముందుకు సాగుతా ఉన్నాం suranna.
సరే సరే, Okay thank you అన్న. మీరు ఇప్పుడు లైవ్లో మాట్లాడారన్న, ఈ విషయాన్ని నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను. అయితే మీ నెంబర్ కూడా నేను పెడుతున్నా.
ధన్యవాదాలు.
ప్రజలారా, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ, ఈ యొక్క ప్రాంతాలు ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, నేను ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఉంది 9515034555 నెంబర్కి కాంటాక్ట్ కండి. మీరు తనకి కాంటాక్ట్ అయ్యి మద్దతు ఇవ్వండి. ఈ అన్న చెప్పండి అన్న.
ఇంకో చిన్న రిక్వెస్ట్ suranna, మన సీరియల్ నెంబర్ 20 వచ్చింది, ఇప్పటికి అందరు చెప్పినాం. సీరియల్ నెంబర్ 20లో మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని మీ ద్వారా ఈ మూడు జిల్లాలకు సంబంధించి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రులందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇది ఓకే ఓకే thank you అన్న.
Thank you, thank you.
right. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, సీరియల్ నెంబర్ 20 మొదటి ప్రయత్నం ఓటు వేయండి. దయచేసి బ్లాక్ మెయిలర్ మల్లన్నను ఓడించండి, బక్కా జడ్సన్ కూడా ఓడించండి. పార్టీ గొంతులు, పార్టీ ముసుగులో వస్తున్న గొంతులు బహిష్కరించిందని చెప్పి ఒక రస్తాలు, బాగా డబ్బులు సంపాదించి ఒక రస్తాలు, ఏమి లేకుండా కూడా ఒక్క యాడ్ కూడా, సింగిల్ యాడ్ కూడా తీసుకోకుండా జర్నలిజాన్ని నమ్ముకొని ప్రజల మధ్యలో నిరుద్యోగుల కోసం అహర్నిశలు కష్టపడుతున్న వ్యక్తి అయితే రాఘవేంద్ర అన్న. 20 నెంబర్ బ్యాలెట్ మీద 20 నెంబర్ నుండి మొదటి ప్రయత్నం ఓటు తనకు ఓటు వేసి మీరు గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. దయచేసి నా ఛానల్ని మొదటిసారి చూశారు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎల్లప్పుడూ గమనించండి, ప్రజల కోసం పనిచేస్తాను, పార్టీ గొంతుగా నేను పనిచేయను. నిరుద్యోగుల కోసం కావచ్చు, టీచర్ల కోసం కావచ్చు, వ్యవస్థలో జరుగుతున్న లోటుపాట్లను సరిదిద్దడం కోసం కావచ్చు నేను పనిచేస్తాను. నా విషయం తప్పుడు మీరు తప్పని కామెంట్ చేయండి. కానీ దయచేసి గమనించండి, ఈ జరుగుతున్న ఉప ఎన్నికల్లో Khammam, Nalgonda, Warangal ఈ ఎన్నికల్లో మాత్రం ఐతుగుణ రాఘవేంద్ర 20 నంబర్ సీరియల్ నెంబర్ 20 మీద మీరు మొదటి ప్రయత్నం ఓటు వేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.